శ్రీ గురుభ్యో నమః. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA. మనం పూర్వ విద్యాక్రమంలో మహాగణపతి తర్వాత బాల గురించి మాట్లాడుకున్నాం. బాల సాధారణంగా అందరికీ తెలుసున్నది షడాక్షరి, అంటే 6 అక్షరాలు కలిగిన మంత్రం. మరి బాలలో అనేకమైన విధులు ఉన్నాయి కదా. ఆ విధులకి ఈ షడాక్షరి కాకుండా త్రయాక్షరి, షోడశాక్షరి దాకా ఉన్నాయి కదా. మరి వాటి విధానాలు కూడా తెలుసుకుంటే బాగుంటుందని కొంతమంది నన్ను అడిగారు. అందుచేతను బాలకు సంబంధించిన త్రయాక్షరి మంత్ర విధుల్ని ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. పూర్వ విద్యాక్రమంలో మహాగణపతి తర్వాత బాల సర్వోత్తమమైంది. స్త్రీ తత్వానికి సంబంధించి సాధకుడికి ఆ లక్షణాలు తెలియాలన్నా, ప్రేరణా పద్ధతులు తెలియాలన్నా ముందుగా బాలకు సంబంధించిన ఉపదేశాన్ని గ్రహించాలి. అందులో ప్రామాణికమైంది షడాక్షరి. బాల మంత్రాన్ని అలా గ్రహించిన తర్వాత కూడా బాలకు సంబంధించిన ప్రోక్తాలు చదువుకోవాలనే ఆసక్తి చాలామందికి ఉంది. అందుచేతన వాడు త్రయాక్షరిలగాయతు షడాక్షరి, సప్తాక్షరి, నవాక్షరి, షోడశాక్షరి ఇలాగా వారు ఆ ఎంచుకున్నటువంటి ప్రోక్తాలలో అనేక మంత్రాలు గురుముఖంగా చెప్పుకుని సాధన చేశారు. ఇందులో ఒక్కో మంత్రానికి ఒక్కో రకమైన లక్షణం ఉంటుంది. షడాక్షరి చాలా మంగళప్రదమైంది. ఒకవేళ మనం అందులో ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు చేసినా దానివల్ల ఏ రకమైన ప్రతికూలమైన వాతావరణం రాదు. అలాగని పొరపాట్లు చెయ్యమని కాదు, జరిగినా దానివల్ల ఇబ్బంది ఉండదు. త్రయాక్షరి ఇంకా చిన్నపిల్లనమాట. బాల షడాక్షరి చేస్తున్నప్పుడు బాలను 8 సంవత్సరాల వయస్సు ఉన్నటువంటి పాపగా భావించమన్నాడు. అంతకన్నా చిన్న వయసు కలిగినటువంటి బాలగా ఈ త్రయాక్షరిని ఉదహరించడం జరిగింది. త్రయాక్షరి మంత్రానికి చెప్పబడిన బాల 8 సంవత్సరాల కన్నా ఇంకా చిన్నపిల్ల అన్నమాట. మన గృహాలలో బాల పూజలు చేస్తూ ఉంటాం. మన ఇంట్లో పిల్లలు పుడితే చక్కగా వాళ్ళకు ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళని కూర్చోబెట్టి కాళ్ళకి పసుపు రాసి, పారాణి రాసి, వాళ్ళు తినడానికి ఏదైనా మధురం స్వీట్ వాళ్ళ చేతికిచ్చి, వాళ్ళకి పువ్వులు అలంకారం చేసి, గాజులు, కొత్త బట్టలు ఇవన్నీ ఇచ్చి చివరిగా వాళ్ళ పాదాలకు నమస్కారం చేస్తాం. దీని అంతటికీ పూర్వం పాదపూజ కూడా చేస్తాం. అంటే చక్కగా పాదాలు కడిగి తర్వాత పారాణి రాసి. మరి 8 సంవత్సరాలు దాటినటువంటిది షడాక్షరి బాల కదా, అంతకన్నా తక్కువ వయసులో ఉన్నటువంటి పిల్లలకి మనం పూజ చేస్తున్నాం కదా, ఏ స్వరూపంగా భావించాలి అనే ఉద్దేశంలో కొంతమంది ఉంటారు. ఆ స్వరూపం కూడా బాలే, కానీ త్రయాక్షరి స్వరూపంగా చెప్తారన్నమాట. 8 సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్నటువంటి పిల్ల బాల త్రయాక్షరి. ఆ మంత్రానికి సంబంధించిన విధానాలు ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాను, శ్రద్ధగా వినండి. అస్య శ్రీ బాలా త్రిపుర సుందరీ మహామంత్రస్య దక్షిణామూర్తి ఋషి పంక్తిశ్ఛందః శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవత. దేవత ఎప్పుడూ కూడా హృదయ స్థానంలో ఉంటుంది కాబట్టి హృదయం మీద చెయ్యి కుడి చేతిని అలా ఒత్తిడిగా అలా ఉంచి బాలా త్రిపుర సుందరీ దేవత. మనకి బాల షడాక్షరంలో ఐం బీజం వస్తుంది. ఇక్కడ సౌహు బీజం, ఇది గుర్తుపెట్టుకోండి. సౌహు బీజం, క్లీం శక్తి, ఐం కీలకం. కొంచెం దానికి దీనికి చిన్న వ్యతిరేకత ఉంటుంది, అది గమనించండి. మమ బాలా త్రిపుర సుందరి ప్రసాద సిద్ధ్యర్థం బాలత్రయాక్షరి మూలమంత్ర జపే వినియోగ. ఇది ఖచ్చితంగా గురుముఖంగా గ్రహించాలి, అందరూ చేయదగింది కాదు, ఖచ్చితంగా గురుముఖంగా గ్రహించాలన్నమాట. మరి ఎందుకండి ఖచ్చితంగా గురుముఖంగా గ్రహించే తెలియచేస్తున్నారంటే, ఇది గ్రహించాలనుకునే వాళ్ళు దీని పద్ధతులు తెలుసుకోవాలి కదా. ఈ మంత్రంలో అనేక రకాల మార్పులు ఉన్నాయి. ఆ మార్పుల్ని గుర్తిస్తూ అసలైనటువంటి శాస్త్ర విషయాలు తెలుసుకోవడం కోసం ఈ విధానాన్ని చెప్తుంటాయి. త్రయాక్షరి మంత్రానికి సంబంధించిన విధుల్లో భాగంగా బాలత్రయాక్షరి. ఇప్పుడు మీకు మంత్రన్యాసాలు చెప్పాను, ఇప్పుడు అంగన్యాస కరన్యాసాలు చెప్తాను. ఐం అంగుష్టాభ్యా నమః, క్లీం తర్జనీభ్యా నమః, సౌహు మధ్యమాభ్యా నమః, ఐం అనామికాభ్యా నమః, క్లీం కనిష్ఠికాభ్యా నమః, సౌహు కరతలకరపుష్టాభ్యా నమః. షడాక్షరిలో గుర్తుపెట్టుకోండి, సవ్యంగా అపసవ్యంగా వస్తాయి. అందులో ఉన్నటువంటి బీజాలు మీకు తెలుసు. ముందుగా అనులోమంగా వెళ్ళి తర్వాత విలోమంగా ప్రారంభమవుతాయి. కానీ ఇక్కడ బీజాలు ఏవైతే త్రయం చెప్పారో ఆ త్రయ బీజాలే మనం అంగన్యాసం చేసినా కరన్యాసం చేసినా వరుసగా వస్తూ ఉంటాయి. ఐం హృదయాయ నమః, క్లీం శిరసే స్వాహ, సౌహ శిఖాయే వౌషటు, ఐం కవచాయ హుం, క్లీం నేత్రత్రయాయ వౌషటు, సౌహ అస్త్రాయ పటు, భూర్భువస్సువరోమితి దిగ్బంధ. ధ్యానం. అమ్మవారికి నమస్కారం చేసుకుని బాలకి సంపూర్ణమైన యోనిముద్ర వేయకూడదు, అది గతంలో కూడా చెప్పాను. ఆ వ్యత్యాసాన్ని నేను ఈ కార్యక్రమంలో ఇలా చూపించలేను, కాకపోతే మీకు అర్థమయ్యేలా చిన్నగా చూపిస్తాను. ఈ చిటికిన వేళ్ళు బయటకు వచ్చేయాలన్నమాట, ఈ చిన్న వేళ్ళు కిందకు ఉండాలి. ఇది బాలకు సంబంధించింది. సాధారణంగా యోనిముద్ర వేస్తే ఈ వేళ్ళన్నీ కూడా ఇలా వచ్చేస్తాయి లోపలికి, అంటే చిటికిన వేళ్ళు కూడా లోపలికి వచ్చేస్తాయి. బాలకు సంబంధించిన త్రయాక్షరి షడాక్షరి చేస్తున్నప్పుడు ఇవి ఇలాగ కిందకి రావాలన్నమాట. అర్థమైంది కదా? ఈ ముద్ర వేసి ధ్యాన శ్లోకాన్ని చెప్పాలి. ఇప్పుడు మీకు ధ్యాన శ్లోకాన్ని చెప్తున్నాను. రక్తాంబరాం చంద్రకళావతంసాం సముద్యదాదిత్య నిభాం త్రినేత్రాం విద్యాక్షమాలా భయదామహస్తాం ధ్యాయామి బాలాం అరుణాం భుజస్థాం. ఈ ధ్యాన శ్లోకాన్ని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకుని చక్కగా బాల శుద్ధ విద్య కదా, స్ఫటికమాల ఉపయోగించవచ్చు, లేదా రుద్రాక్షమాల కూడా ఉపయోగించుకోవచ్చు. సౌకర్యానుసారంగా ఏదైనా చేయొచ్చు. బాల క్రమ పద్ధతిలో బాలకు సంబంధించినటువంటి ప్రోక్తాలు సంపూర్ణంగా చేయాలనుకునేవారు స్ఫటికమాల ఉపయోగించి చేయండి. క్రమంలో బాల వెళుతూ ఉంటే కనుక మహాగణపతి, బాల, సుబ్రహ్మణ్యం ఇలా క్రమంలో వెళుతున్నప్పుడు రుద్రాక్షమాల ఉపయోగించుకోవచ్చు. త్రయాక్షరి మంత్రం ఐం క్లీం సౌహు. ఇది త్రయాక్షరి అంటే మూడు అక్షరాలే ఉంటాయి. ఈ మూడు అక్షరాలు బాలకు అత్యంత ప్రీతిపాత్రమైనవి. షడాక్షరిలో కూడా ఇవే వస్తాయి. మనం బాలకు సంబంధించిన ఏ విధి చేస్తున్నా ప్రోక్తంలో ఏ మంత్రాన్ని గ్రహించినా కూడా దాంట్లో ఈ బీజాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇది బాలత్రయాక్షరికి సంబంధించినటువంటి వివరం. బాల జపం చేసేటప్పుడు శ్వేతవర్ణ వస్త్రాలు ధరించాలి. ప్రభాత సమయంలో ఉదయ భాగాన్నే జపం చేయాలి. తెల్లవారుజామున చేస్తే మరీ మంచిది. ఉగ్గు గిన్నె అని ఉంటుంది. చిన్నపిల్లలకి గతంలో ఔషధం ఇచ్చేటప్పుడు అందులో ఆ మాత్రని నలిపి వేసి కొంచెం పాలు కానీ నీళ్లు కానీ పోసి నోట్లో పోసేవారు. అలాంటి ఉగ్గు గిన్నెలో తేనె పోసి నైవేద్యం పెట్టాలి. అమ్మవారికి శ్వేతవర్ణంలో లేదా హరిద్రవర్ణంలో తెలుపు కానీ పసుపు రంగు కానీ పువ్వులు దీపం దగ్గర పెట్టి అలంకారం చేసి దీపస్వరూపంగా బాలాదేవిని స్తుతిస్తూ, భావిస్తూ, ఆరాధిస్తూ జప నిర్వర్తన చేయాలి. అలా చేయడం వల్ల బాలా త్రిపురసుందరి యొక్క అనుగ్రహం కలిగి శ్రీ విద్యాక్రమంలో చక్కగా ముందుకు వెళ్ళగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA.